Hyderabad కుండపోత వర్షాలు నగరవాసులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. రోడ్ల మీద నీళ్లు అలాగే నిలిచిపోతున్నాయి. గ్రేటర్ hyderabad పరిధిలో రోడ్ల మీద నిలిచిన వర్షం నీళ్లతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. వర్షపు నీటిని జీహెచ్ఎంసీ సిబ్బంది తాత్కాలికంగా తొలగిస్తున్నాయే తప్ప శాశ్వత పరిష్కారం చూపట్లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాణిగంజ్ చౌరస్తా రైల్వే బ్రిడ్జ్ కింద వర్షం పడ్డ ప్రతిసారి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి విశాల్ మరిన్ని వివరాలు అందిస్తారు.
రాత్రి వర్షం దంచి కొట్టింది. ఏకదాటిగా కురిసిన వర్షంతో హైదరాబాద్లో ప్రధాన రహదారులన్నీ కూడా చెరువులని తలపించాయి. ఒకేసారిగా అంటే నిన్న రాత్రి 7 గంటల నుంచి దాదాపు 9 గంటల వరకు కూడా 5 నుంచి 9 సెంటీమీటర్ల వర్షపాతం గ్రేటర్ hyderabad పరిధిలో నమోదైంది. ఆసిఫ్ నగర్, రాజేంద్ర నగర్, సికింద్రాబాద్, నాంపల్లి, ఉప్పల్ ఇలా ప్రధాన ఏరియాలలో నిన్న 5 నుంచి 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక హైదరాబాద్లో వర్షం పడినప్పుడల్లా ప్రధాన రహదారులన్నీ కూడా చెరువులని తలపిస్తాయి. ఇక నిన్న వర్షం హైదరాబాద్లో దంచి కొడితే ఇప్పటికీ కూడా వర్షం రోడ్ల మీద నిలిచిపోవడంతో వాహనదారులు అదేవిధంగా ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం మనం hyderabad రాణిగంజ్ దగ్గరలో ఉన్న బైబిల్ హౌస్ చౌరస్తా దగ్గర ఉన్నాము. ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ దగ్గర రైల్వే బ్రిడ్జ్ కింద వర్షం నీళ్లు నిలిచిపోవడంతో మొత్తం వెహికల్స్ వెళ్ళడానికి కానీ అదేవిధంగా ప్రజలు ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అంటే వర్షం ఎప్పుడు పడ్డా కానీ అంటే ఒక 3 నుంచి 5 సెంటీమీటర్ల వర్షపాతం ఎప్పుడు నమోదైనా కూడా హైదరాబాద్లో అదేవిధంగా బైబిల్ హౌస్లో ఇలాంటి సిచ్యువేషనే ఉంటుంది. రాత్రి నుంచి కూడా రాత్రి మోకాళ్ళ లోతు వరకు కూడా నీళ్ళు వచ్చాయి. అయితే తెల్లవారితే మామూలుగా నీళ్ళు వెళ్ళిపోవాలి, కానీ ఇప్పటికీ కూడా అంటే నిన్న రాత్రి వర్షం పడితే ఇప్పుడు మధ్యాహ్నం వరకు కూడా వర్షం నీళ్ళు ఇలాగే రోడ్డు మీద నిలిచిపోయాయి. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ట్రాఫిక్ మూవ్మెంట్ కూడా ఇక్కడ బైబిల్ హౌస్ దగ్గర స్లోగా ఉంది. సికింద్రాబాద్ నుంచి ట్యాంక్ బండ్, అదేవిధంగా ఇక్కడ అశోక్ నగర్, ముషిరాబాద్ కూడా ఈ రూట్ నుంచి ఎక్కువగా వెహికల్స్ అనేటివి వెళ్తూ ఉంటాయి. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ స్థానికంగా బైబిల్ హౌస్ చుట్టుపక్కల ఉండే స్థానికంగా ఉండే కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఎట్లా ఇక్కడ బైబిల్ హౌస్ చౌరస్తా దగ్గర ఎప్పుడు వర్షం పడ్డా ఇదే పరిస్థితులు ఉంటాయా?
సార్ మొన్న కూడా పడింది, మొత్తం నిండిపోయింది అక్కడ దుకాణం దాకా అక్కడ వరకు
అంటే ఎప్పుడు వర్షం పడ్డా ఇదే పరిస్థితి?
ఇదే పరిస్థితి సార్. ఇది ఒక ప్రాబ్లం అయింది సార్, ఇది ఒక ప్రాబ్లం, ఇది కూడా నిండిపోతుంది సార్.
ఓకే,
ఎవరు ఏం పట్టుకొచ్చలేరు, పడితే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కొడుతురు, పాపం వెళ్ళిపోతుర్రు, ఆ కష్టపడుతున్నారు వాళ్ళు. ఇలా కూడా కొట్టినా నీళ్ళు పోలే అది. ఆ ట్రాఫిక్ వాళ్ళు ఉన్నారు ముంగడ
అంటే మొత్తం నిండిపోతుందా? ఓన్లీ ఇది ఒక్కటేనా మొత్తం?
మొత్తం సార్, ఇక్కడ దాకా మొత్తం లోపల పోతుంది నీళ్ళు,
అంటే ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇప్పటివరకు కూడా లేదా ఇక్కడ?
ఏం లేదు. అది ఇది ఫస్ట్ టైం మీరు వచ్చిర్రు, ఇది మీరు వచ్చి ఫస్ట్ టైం మాట్లాడుతున్నారు కొంచెం పుణ్యమత సార్.
అంటే ఇట్లానే ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి? అంటే రోడ్డు మీద పోవడానికి కానీ ఇట్లా ఇబ్బందులు పడుతుంటారా?
మొత్తం ఇక్కడ నిండిపోతుంది సార్, నీళ్ళు ఇక్కడ నిండిపోతారు.
మళ్ళీ ఎప్పుడు పోతే ఆ నీళ్ళు ఎన్ని గంటలు పడుతుంది?
ఆ మున్సిపాలిటీ కొడితే పోతుంది సార్, అది మున్సిపాలిటీ కొడితే పోతారు.
ఓకే,
నిన్న కొట్టిరు, ఇలా కూడా కొట్టిరు, ఆ నీళ్ళు పోలే అది. ఇక ఇప్పుడు కూడా ఎట్లనే ఉంది అది నీళ్ళు.
అంటే అధికారులు వస్తారు కానీ ఏం అంటే పర్మనెంట్ సొల్యూషన్ ఇప్పటివరకు చూపించలేదా?
ఇప్పుడు ఏ పడి చూపించలేదు సార్.
అంటే ఏం చేయాలంటారు ఇప్పుడు మీరు ఫైనల్గా? అంటే షాప్లో కూడా నీళ్ళు పోతాయి అంటున్నారు, ఇబ్బంది ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఇంకా నీళ్ళు సార్ ఇప్పుడు ఆ గవర్నమెంట్ చెప్పాలా, మీరు చేయాలి అది పని. పుణ్యం అవుతుంది మాకు కూడా. ఆ దుకాణంలో పోతుంది, అక్కడ ఇండియన్లో కూడా పోతుంది లోపల నీళ్ళు.
చెప్పండి మీరు ఎట్లా ఉంది ఇక్కడ, ఎన్ని గంటలు పడుతుంది?
ये पूरा पानी भर जाता है इधर, पानी भर के अंदर आ जाता, वो पान डब्बे में आ जाता, जाने आने के हाथ से गाड़ी को हाथ से प्रॉब्लम होता, इधर जाने आने तकलीफ होती। वो देख समझ के क्या है जरा कराने लगा है तो अच्छी बात थी।
రైట్, ఇది వర్షం ఎప్పుడు పడ్డా సరే కానీ ఈ బైబిల్ హౌస్ చౌరస్తా దగ్గర, అదేవిధంగా రైల్వే ట్రాక్ బ్రిడ్జి కింద మొత్తం నీళ్లు నిలిచిపోతాయి. దీంతో చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా తీవ్ర ఇబ్బందులు పడతాం. షాప్లలోకి వర్షం నీళ్లు వెళ్ళిపోతాయి. ఇక రాత్రి అయితే ఎవరు కూడా కనీసం వాటర్ని మళ్లించడానికి ఎవరు కూడా రారు. అధికారులు ఏదో టెంపరీగా సొల్యూషన్లు అప్పటికప్పుడు వచ్చి నీళ్ళని తీస్తారు కానీ పర్మనెంట్ సొల్యూషన్ ఇక్కడ బైబిల్ హౌస్ దగ్గర మాత్రం చూపించట్లేదని ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు వారి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సుధాకర్తో విశాల్, స్వతంత్ర న్యూస్.